కాంచీపురం వకడా సిల్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనా గూడ మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం కాలనీకి పెట్టుకున్న పేరుకు నన్ను కొట్టే కొట్టుడుకు ఎవరు సంబంధం ఉందా ఈ కాలనీలో నువ్వు చేరేటప్పుడు చెప్పినదానికి ఇప్పుడు చేసేదానికి సంబంధం ఉందా అయ్యా మాది ఒంగోలు నా శరీరంలో రక్తం కట్టే నిజాయితీ ఎక్కువయ్యా నేను నా బుడ్డ చెల్లి బతుకు జరుగు కోసం ఇవ్వరచ్చవయ్యా మీ కాలనీలో చిన్న ఇల్లు నెల్లలా బాధల్లో ఉండేవాడి కోసమే ఈ కాల్ని కట్టి ఇదిగో నీకు ఇల్లీ చేశాను ఆ పెద్ద అయినా కాళ్ళు పట్టుకొని ఇవాళ అద్దెడు కట్టని కాలర్ పట్టుకుంటావా అసలు అద్దెందుకు కట్టాలయ్యా ఈ కాల్ని ఓనర్ ఎక్కడ ఉంటాడు ఇదిగో ఈ ముసలాయిన్ ప్రెసిడెంట్ చేశాను నెల అద్దె వసూలు చేసి వాడిని పంపిస్తున్నాడా లేదా అడగండి అమ్మా అడగండి అడగండి ఏట్రా విప్లవమా మెయింటెనెన్స్ అనా పైసలతో సహా ఇక్కడ లెక్కలున్నాయి ఏంటి లాజికల్ తో లాజికల్ చేద్దాం అనుకుంటున్నావా చంపేస్తాను మీరు చెప్పినా సరే నేను అద్దె కట్టను కట్టను దున్నేవాడిది భూమి ఉండేవాడిది ఇల్లు కొట్టేవాడిది చెప్పు మర్యాదగా అద్దె కడితే ఇక్కడ ఉండు లేకపోతే ఒంగోలు వెళ్ళిపో ఒంగో వంగ్యా

హైట్ తక్కువైన వెయిట్ ఉన్న హిస్టరీ రానాది బ్రిటిష్ వాడి తుపాకీ గుండెకు గుండె ఎదురొట్టిన ఆంధ్రకేసరి పుట్టిన గడ్డ మీద పుట్టిన ఒంగోలు బిడ్డన్ రా నేను ఒంగోలు చరిత్రలో చౌరల్లో మీసాలు మలిపించిన చలమయ్య మరవణ్ణి రా నేను ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు బ్యాక్ అంతా చేత కొడుతుంటే చూస్తూ ఊరుకున్నాడంట్రా మరి ఈ కాల్ని వాళ్ళు కొట్టినా తిట్టినా పడతాను తల్లి తండ్రి లేను నేను మీ తల్లుల్ని మీ తండ్రుల్ని నా తల్లిదండ్రులుగా చూసుకున్నాను పెళ్ళాం పిల్లలు లేని నేను మీ పిల్లలు నా పిల్లలుగా చూసుకున్నాడు తప్పైదల్లా ఎమోషన్ లో ఎఫెక్షన్ ఎక్కువైపోయి ఏంట్రా ఇంకా ఇక్కడే చూస్తూ నిలబడ్డారేంట్రా ఇంకా సేపు ఆగితే ఎవరు వస్తారో తెలుసా ఏం జరుగుద్దో తెలుసా మీరేమైపోతారో తెలుసా ఇప్పటికే ఎంత ఎక్కువైంది నా చెల్లి అష్టలక్ష్మి తడాక అమ్మా నువ్వు వీడికే చెల్లెలు సమయానికి నువ్వు రాపోతే ఈ కాలనీ ఏమైపోయేదో వద్దు ఈ హెచ్పి గ్యాస్ లే వద్దు అనయా ఇదిగో కావద్దా ఓకే వాళ్ళ మోహానికి వద్దు మనం ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం ఆహా వద్దమ్మా ఈ కాలనీనే కాపాడిన చెల్లెలు మీరు మీరు ఇక్కడే ఉండాలి ఇక్కడి నుంచి ఈ కాలనీకి ప్రెసిడెంట్ నేను కాదు నువ్వు ఈ కాలనీలో నీలాంటమ్మాయి ఒక్కతుంటే చాలమ్మా

ఒరిజినల్ రౌడీల కంటే డూప్ రౌడీలకి రేట్ ఎక్కువ ఫైటింగ్ తక్కువ పాపం దెబ్బలు తిన్నారు కదా ఇదే ఆ కాలనీ బాబాయ్ ఇతను నమస్కారం సార్ ఆ నమస్కారం నా పేరు మురళీ కృష్ణ ఇంటి కోసం వచ్చినట్టున్నాడు ఈ లాస్ అక్కడ కవర్ చేద్దాం పద ఓకే బాబు నేను చెప్పిన అమ్మాయి ఈ అమ్మాయి అమ్మా ఈ బాబుకి మన కాలనీలో ఇల్లు కావాలట నీ పేరేంటి ఊరేంటి అసలు మన బ్యాక్గ్రౌండ్ ఏంటి పేరు మురళికృష్ణ ఊరు వైజాగ్ బ్యాక్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ అప్పర్ గ్రౌండ్ అన్ని చెల్లె చెల్లి చదువు కోసం హైదరాబాద్ వచ్చాను ఇల్లు కోసం ఇక్కడికి వచ్చాను అచ్చా ఇస్తా నెలకు అయితే రెండు వేలు కరెంట్ డ్రైనేజ్ వాటర్ అవన్నీ ఎక్స్ట్రా అండి పన్నెండు వేలు అడ్వాన్స్ ఆరు వేలు ఎక్స్ట్రా కావాలి బస్ ఓ శింక్యారా ఎందుకమ్మా తాజాకి అది మా పై ఇల్లు అండి ఇంటి పై పురుషులకి వెళ్తుంటే మరి కింద పురుషులకు ఇక్కడ మీరు పై ఇల్లు వాడిన పద్ధతి చూసిన తర్వాతనే కింద ఇల్లు ఇస్తాను అది నా రూల్ అదో ఫిట్టింగ్ ఉంది ఇప్పుడు పని చేస్తే ఓ రూపాయి ఎక్కవేనో ముందు కింద ఇంట్లో ఉంటే మంచిది కదూ రోజు మిట్లకదు ఏమంటా ఏమ్మా ఆ రూల్ చెప్పుకో రూల్ చెప్పుకపోతే నువ్వు మాత్రమే చేస్తావ్లే మీ రూల్స్ ప్రకారమే వాడకుంటాలమ్మా ముందు పై ఇంట్లోనే ఉండి మెల్లగా అది సరేనా ఏ పోర్షన్ తర్వాత సంగతి ముందు అడ్వాన్స్ ఇచ్చి మాట్లాడండి లేదంటే బయలుదేరండి అబ్బో నువ్వు ఏళ్లకు చిన్నదానివే గానీ వ్యవహారంలో పెద్దదానివేనే ఆయన ఎవరో తెలిస్తే మీ కాలనీ పోషణలు కాదు ముందు నీ ఇంటి సోలాలు కదులుతాయి ఈయన గారు ఏమైనా అండర్ వరల్డ్ డానా మాఫియా లీడరా హేం బాస్ చెప్పనుగా నీ అడ్వాన్స్ నువ్వు తీసుకో నాకు ఏ పోర్షన్ కావాలో నేను తీసుకుంటా అక్క అక్క ఆ డబ్బులు తీసుకోకు ఏరా మన కాలనీ కబ్జా చేయడానికి ఆ మల్లేష్ యాదవ్ గుండాలు వస్తున్నారు ఎంతమంది నేను నేనెవరితో మాట్లాడలేదే ఇంతవరకు వాడు రాక్షసుడైతే మా అష్టలక్ష్మి మా విశ్వాసుడు వాడి దెమ్ముంటే మనం చీర్చి చెండాడుతుంది అన్ని చోట్ల ఫైటింగ్ పనికిరావు అప్పుడప్పుడు రౌడీలు కూడా ప్రేమించాలి అమ్మా అంత పెద్ద రౌడీలు ప్రేమించడం మా కావాలంటే నువ్వే ప్రేమించుకో అది కాదండి మనందరం కలిసి ఉండేనోదో చిన్న డౌట్ నా పొరుషన్లో ఏసీ పెట్టించుకోవచ్చా అబ్బే ఎక్స్ట్రా కడతాలే ఏం లేదు ఏసీ లేకపోతే నా చెల్లికి పడదు ఐసి నువ్వెక్కడి దొరకవయ్యా బాబు ఇల్లు కాలి మేమేడుస్తుంటే ఏదో కాలి ఎవరో ఏడ్చాడని నీ ఏసీ తోలుంటాయా ఆహ

పేరు మురళీకృష్ణ ఊరు వాళ్ళతేరు అయితే నాతో ఏంది పని ఏం లేదన్నాయి కాలిని గాలి చేయించడానికి రౌడీజోమ్ చేయించిపోతున్నావని అందరు భయపడుతున్నారు ఆ అన్నయ్యకి అంత సీన్ లేదు నేను మాట్లాడొస్తాను నువ్వు చీ సీను లేదా ఏయ్ మనకు పోట్లాడడం తప్ప మాట్లాడడం తెల్వ చా ఉరుక పెద్ద రౌడీజోమ్ రౌడీజం అమాయకులు దొరికినంత కాలం బాగానే ఉంటుంది మనలాంటి రివర్స్ క్యాండేట్ల జోలుకొచ్చావనుకో బాడీ డ్యామేజ్ అవుద్ది బతుకు డ్రైనేజ్ రౌడీజం మానే మానేస్తున్నావు మానేసావు అదండి మ్యాటరు అన్నయ్య రౌడీజం మానేశాడు మీరెళ్ళి వేరే పనులు ఎత్తుక్కోండి తొందరగా కన్విన్స్ అయ్యావన్నయ్య ఉంటా నమస్కారం నై ముందులో రాకట్టు కిక్కిస్తుంది మన ముందు రాకట్టుకో కిక్ కొస్తుంది ఏ బ్రో మెత్తగా మాట్లాడట వార్నింగ్ ఇస్తున్నావ్ కొడతావా చ లేదన్నే ఏ కొడితే చేస్తావు నువ్వు కొడితే నేను దస్తానా సూడున్ రా వీడు కొడతాడు నేను దస్తా కొట్టరా నువ్వు కొట్టాలే కొట్టో కొట్టొనన్నే

గుండెలో రాముడున్నాడు పిడికిట్లో భరస రాముడు ప్రేమ ప్రేమే పౌరుషం పౌరుషమే మంచికి మంచి పంచుకి పంచ్ నమస్కారం బాబు ఆ గుండె హాస్పిటల్ బిల్లు ఈ కాలి వాళ్ళందరం కలిసి కట్టాలా ఇదిగో వాడు రౌడీ ఏనా మనలాంటి మనిషే మీకోసం వండి కొట్టాను బిల్లు కట్టకపోతే మిమ్మల్ని అదే పీకుడు పికి అదే హాస్పిటల్లో చేరుస్తా తిట్టే మూడు పోయి కొట్టే మూడు వచ్చాడని ఇది మరీ బాగుందండి ఆ ఏంటి బాగుండేది ఆ రౌడీని కొట్టి మన కాలనీని కాపాడినందుకు అతనేం చెప్పినా మనం చేయాలి మర్యాదగా చందాలు తీస్తారా మా హీరోతో చెడా తీయించమంట నువ్వేంటి సైడ్ చూసుకుని ఎక్కేస్తున్నావు నువ్వు ఇక్కడే ఈ క్యారెక్టర్ కి ఫర్ లాంగ్ దూరంలో ఉండడం చాలా మంచిది ఆ హలో బ్రదర్స్ ఉన్నాయి నాలుగు మీకు ఈ స్వీట్స్ ఎందుకు తినిపిస్తున్నా నువ్వు తెలుసా ఎందుకేంటి రేపు మా చెల్లెలు కాలనీలోకి వచ్చి ఇంట్లో అడుగు పెట్టాక అడుగు అడుక్కి ఎవరైనా ఇలా చూసుకోవాలి ఇందులో తేడాలు వచ్చాయో నాడాలు ఊడిపోతాయి చెల్లెలంటే నీకు ఎంత ప్రేమయ్యా బాబాయ్ నేను బతుకుతున్నదే నా చెల్లెల కోసం అది మాట్లాడితే మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి నేనంటే దానికి ఎంత ప్రేమో నాకు చెప్పకుండా అది ఏనాడు ఏ పని చెయ్యదు బాబాయ్ నాకు తెలియకుండా ఏనాడు గడప దాట ఎరగదు నా చేతిలో చెయ్యకుండా తను అడుగు ముందుకు వెయ్యదు అదండి నా చెల్లి చెల్లి నా గురించి నేను చెప్పుకోవడం బాగోదు కానీ అసలు నా చెల్లి అంటే పండెక్కిన దగ్గర నుంచి చెల్లి చెల్లి అని చెవులు చిల్లులు పడేట్టుగా చెప్తాను అసలు ఒక రోజు చాలు ఈ రోజుకు మమ్మల్ని వదిలేయండి ఏంటి వదిలేదు అసలు నా చెల్లి మా అన్నయ్య సంగతి నీకు పూర్తిగా తెలీదు తెలిస్తే చంపేస్తాడు ఏదో మీ అన్నయ్య పక్క ట్రైన్ లో సాగినట్టు ఎంతో కష్టపడి సంపాదించిన బంగారు ఏమైందో హేబా డోంట్ వరి సార్ ఇరవై నాలుగు గంటల్లో మీ అమ్మాయిని వెతికి తీసుకొచ్చే బాధ్యత మాది ఇదే మాట ఇరవై నాలుగు గంటల ముందు కూడా చెప్పారు

చేసిన తప్పుకి తను బాధపడుతుంది ఈసారికి క్షమించండి చూడమ్మా ప్రేమించడం తప్పు కాదు ఆ మాట పెద్దవాళ్ళకి చెప్పకపోవడం తప్పు మీ పెద్దవాళ్ళ మనసు బంగారం కోట్లు పెట్టి నా కొనలేని బంగారం మనుషుల్ని అర్థం చేసుకోవడంలో ఈ ఇంట్లో వాళ్ళకున్నంత గొప్ప హృదయం ఎవరికి ఉండదమ్మా ఏమయా ఇంతమంది పోలీసులున్నా మాకే దొరకలేదు ఈ అమ్మాయి నీకెలా దొరికింది అయినా ఈ అమ్మాయి ఇంటమ్మాయిని నీకెలా తెలుసు ఒకప్పుడు ఇంటికి నేను ఆపలా కుక్కలా పనిచేశానండి ఆ విశ్వాసంతో అమ్మాయిని తీసుకొచ్చాను ఈ ఇంటికి నాకు ఉన్న సంబంధం ఏంటో తెలుసు పెద్దగా నా బంగారం గట్టిది కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చింది ఏదో నా వల్లే వచ్చిందని కబుర్లు చెప్తే ఇక్కడ సెటిల్ అవ్వాల్సిన అవసరం లేదు వస్తానండి నా అవసరం మీకు ఉందనుకున్నప్పుడు మీరు వద్దన్నా వస్తా ఏంటి పిలుస్తున్నావా కుట్టు మిషన్ పెట్టుకుని బతుకుతున్నాం మేము కరెక్ట్ అటువంటి మేము వారి సౌజన్యంతో ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం కట్ చేయండి అదే నన్నే కేక్ కట్ చేయమని ఎందుకంటున్నారు అర్థం కావట్లేదు మీరంటే పెళ్ళే పిల్లలను వదిలిపెట్టారు నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు కదండి రా మన పెళ్ళాలని మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాజయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళం శపథం సరళా శోభనం రోజు నెల డ్రెస్ ఎస్ నేను అదే అడుగుతున్నాను శోభనం రోజున ఈ డ్రెస్ ఏంటి సరళా తెలుగుడు ఎవడైనా సరే సాబనప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకొస్తాడు సరేనండి ఎప్పుడూ ఒకే ఫ్యాషన్ లాగా ఒకే పాత డ్రెస్ వేసుకోకూడదు మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి ఏంటి కొంచెం వెరైటీగా ఉండాలంటే నల్ల డ్రెస్ వేసుకుని వస్తావా ఎల్లలా లోపలికి తెల్ల చీర కట్టుకొని అందంగా రా ఏంటి ఏంటి నేను తెల్ల చీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత మర్యాదగా డ్రెస్ ఏం చేసుకుని రా మీరు పోండి నువ్వు వెళ్ళిరా వెరీ మచ్ వెల్కమ్ టు అవర్ కాల్ నేను చెప్పినట్టుగానే మీరు వచ్చారు మీకు చెప్పినట్టుగానే నేను ఇల్లు రెడీ చేశాను ఇల్లు సిల్క్ లాగా ఉందిరా ఏవోరో నీ పేరే రై పెళ్ళై పెళ్ళ వదిలేసిన మీకెందుకురా పెళ్లి కాని యంగ్ అండ్ యూత్ మేము మాట్లాడుకుంటున్నాం కదా దానికి పెళ్లి కాలేదని ఎవరు చెప్పాడు నీకో నీకు పెళ్ళైందని చెప్పిన ఎవరు రై